సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. What is the truth of life? జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. ప్రతిఫలమును ఆశింపక ఫలములీయమంటుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. మన ఇంటి దగ్గర చూస్తుంటాం, రోడ్ల మీద కూడా చూస్తుంటాం చెట్టుని. ఆ చెట్టు ఏదో చెట్టురా అనుకుంటాం, కానీ చెట్టు ఎంత గొప్పది. నడవలేదు గాని, నడవలేదు గాని మంచి నడవడికను ఇస్తుంది. నడవలేదు గాని మంచి నడవడికను ఇస్తుంది. వాగ్దానాలు చేయకుండా వరాలు కురిపిస్తుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. చెట్టు చూడండి, ఎండలోన తాను ఉండి నీడ నీకు ఇవ్వదా. ఎండలో అది మాడిపోతుంది, కానీ చెట్టు మనకి నీడిస్తుంది. ఎండలోన తాను ఉండి నీడ నీకు ఇవ్వదా, వానలోన తాను తడిసి గొడుగు నీకు పడుతుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. ఇంకా చెట్టు ఏం చేస్తుంది? అధికారికి తల వంచదు, అనాథలను పొమ్మనదు. అధికారికి తల వంచదు, అనాథలను పొమ్మనదు. చెట్టు కిందకి ఎవరు వెళ్ళినా, అది అధికారి వెళ్ళినా, అడుక్కునేవాడు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా చెట్టు ఒక్కలాగే చూస్తుంది. మా పివిజే రాజు గారు కూడా ప్రతి ఒక్కరిని అలాగే చూసేవాడు మహానుభావుడు. అధికారికి తల వంచదు, అనాథలను పొమ్మనదు, అందరినీ ఒకే రీతి ఆదరించి చూస్తుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. పిల్లలు పార్కులో, స్కూల్లో, కాలేజీలో చెట్టు మొక్క కనిపించింది అనుకోండి, ఇలా ప్లక్ చేసేస్తారు, ఆకులు లాగేస్తారు, కొమ్మలు తెంపేస్తారు. పళ్ళు కనిపిస్తే రాళ్లతో కొడతారు చెట్టుని. కోతి కొమ్మలూపినా తుంటరి రాళ్ళిసిరినా, కోతి కొమ్మలూపినా తుంటరి రాళ్ళిసిరినా, మీరేం చెయ్యండి, పండి పండని కాయలు బహుమతిగా ఇస్తుంది.
జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. ఆ చెట్టు ఎంత గొప్పదంటే, సిద్ధార్థుని తన ఒడిలో బుద్ధిగా కూర్చుండమని, సిద్ధార్థుని తన ఒడిలో బుద్ధిగా కూర్చుండమని, బుద్ధునిలా ఉండేలా బుద్ధి గడిపి పంపింది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. ప్రతిఫలమును ఆశింపక ఫలములీయబోతుంది. జీవిత సత్యాన్ని గూర్చి ఈ చెట్టేమని అంటుంది. అది మహావృక్షం, మహావృక్షం, ఎప్పటికీ ఒరిగిపోని మహావృక్షం. ఆ మహావృక్షం నీడలో ఎంతోమంది విద్యాదానం పొందారు. ఎంతోమంది ఒక లెప్రసీ వాళ్ళకి హాస్పిటల్కి ఆయన ల్యాండ్ ఇచ్చారు, పోలీసు వాళ్ళకి ట్రైనింగ్ స్కూల్కి ఇచ్చారు, దేవాలయాలకు ఇచ్చారు. ఎన్నో చేసినటువంటి మహానుభావుడైన ఆయన్ని శత జయంతి నివాళిగా మనమందరం ఇక్కడ కలుసుకోవడం, దాన్ని నిర్వహించిన సోదరుడు లక్ష్మణ్ రెడ్డి గారికి మీరు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. అలాగే బొమ్మాల కృష్ణమూర్తి గారు, నేను మీ